హాయ్ అండి, మన రైతు సోదరులందరికైతే ముందుగా ఈరోజు వచ్చేసి శుభోదయం. మనకు ఈరోజు డేట్ వచ్చేసి 22వ తేదీ డిసెంబర్ నెల 2023. మనకైతే మదనపల్లి, Kolar, చింతామణి, Anantapur ఈ నాలుగు మార్కెట్లో మనకు టమోటా ధరలు ఈరోజు ఎలా ఉండబోతున్నాయి మనం ఎక్స్పెక్టేషన్ రూపంలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. ఇక మనకు వచ్చేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే ఇందులో ఉండే ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా అయితే అర్థమయ్యే అవకాశం ఉంది. ప్లీజ్ ఈ వీడియో అయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనకైతే మదనపల్లి మార్కెట్లో తీసుకుంటే ఇక్కడైతే మనకు 30 కేజీల బాక్సులు అయితే ఉంటాయండి. ఇక్కడ ఈరోజు మనకు ప్రారంభ ధర వచ్చేసి 100 రూపాయలతో ప్రారంభమై టాప్ ధర తీసుకుంటే మనకు 600 రూపాయల నుండి 650 రూపాయల వరకు అయితే మనకు టాప్ ధర ఎక్స్పెక్ట్ అయితే చేయవచ్చు ఈరోజు మదనపల్లి మార్కెట్లో టాప్ ధర. Kolar మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ మార్కెట్లో వచ్చేసి 15 కేజీల బాక్సులు అయితే ఉంటాయండి. ఇక్కడ మనకు నాటి టమోటాల ధరలు వచ్చేసి 100 రూపాయలతో ప్రారంభమై టాప్ ధర తీసుకుంటే మనకు 300 రూపాయల నుండి 330 రూపాయల వరకు అయితే మనం టాప్ ధర ఎక్స్పెక్ట్ అయితే చేయవచ్చు Kolar మార్కెట్లో నాటి టమోటాల టాప్ ధర. ఇక సీడ్స్ క్వాలిటీలో వచ్చేసి మనకు 100 రూపాయలతో ప్రారంభమై టాప్ ధర తీసుకుంటే మనకు 400 రూపాయల నుండి 500 రూపాయల వరకు అయితే టాప్ ధర ఎక్స్పెక్ట్ అయితే చేయవచ్చు సీడ్స్ టమోటాల టాప్ ధర Kolar మార్కెట్లో ఈరోజు. చింతామణి మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ మార్కెట్లో వచ్చేసి 14 కేజీల బాక్సులు అయితే ఉంటాయండి. ఇక్కడ మనకు ప్రారంభపు ధర 100 రూపాయలతో ప్రారంభమై టాప్ ధర తీసుకుంటే మనకు 250 రూపాయల నుండి 300 రూపాయల వరకు అయితే మనం టాప్ ధర ఎక్స్పెక్ట్ అయితే చేయవచ్చు చింతామణి మార్కెట్లో ఈరోజు. Anantapur మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ మార్కెట్లో వచ్చేసి 15 కేజీల బాక్సులు అయితే ఉంటాయండి. ఇక్కడ మనకు ప్రారంభపు ధర 100 రూపాయలతో ప్రారంభమై టాప్ ధర తీసుకుంటే మనకు 300 రూపాయల నుండి 330 రూపాయల వరకు అయితే మనం టాప్ ధర ఎక్స్పెక్ట్ అయితే చేయవచ్చు Anantapur మార్కెట్లో ఈరోజు టాప్ ధర. ఫ్రెండ్స్, మనకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకైతే లైక్ చేయండి.